Praise Lord. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానము కీర్తన భాగము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. మనందరికీ అర్థం అవడానికి స్మాల్ ఎగ్జాంపుల్. ఒక ఆమె ఉదయం నుండి సాయంకాలం వరకు జామ పండ్లు అమ్ముకొని ఆ జామ పండ్లు గంపను నెత్తి మీద పెట్టుకొని తన ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఇంకా కొన్ని మిగిలిపోయాయి. ఈ లోపల ఒక ఆయన కారు వేసుకుంటూ వస్తూ ఆమెను చూసి కారు ఆఫ్ చేశాడు. వెంటనే ఆమె కారు లోపల కూర్చుంది. ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత గ్లాసులో చూశాడు బ్యాక్కి. చూడగానే ఇంకా గంప నెత్తి మీద ఉంది. ఆ తల్లితో ఆయన అన్నాడు, అమ్మా, నువ్వు మోయలేనటువంటి ఆ భారానికి అలసిపోయి అలసిపోయి రోడ్డు ఎక్కావు కనుక నేను గంపకిచ్చాను లిఫ్ట్ నీకు కాదు, ముందు ఆ భారాన్ని ఆ గంపని దించి పక్కన సీట్లో పెట్టమ్మని చెప్పాడు. చాలామంది జీవితాలు ఇలాగే ఉన్నాయి. దేవుడు దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఇంకా భారం మోస్తూనే ఉన్నారు, ఇంకా సమస్యల్లో ఉంటూనే ఉన్నారు, ఇంకా ఆ వ్యాధి గురించి ఆలోచిస్తూనే ఉన్నారు, ఇంకా మోయలేని భారం, అది పాప భారమే కావచ్చు, శాప భారమే కావచ్చు, ఆ భారాన్ని నెత్తి మీద పెట్టుకొని వాటి గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆరోగ్యాలు పాడు చేసుకుంటూ ఉన్నారు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యాన్ని నువ్వు ఆలకిస్తూ ఉన్నప్పుడు మాటలు గమనించు. నీ భారం ఏదైతే ఉందో అది ఎవరి మీద మోపమన్నాడు? దేవుని మీద మోపము. అప్పుడు ఆయన నిన్ను ఆదుకొను. ఎలాంటి భారమైనా పర్వాలేదు, దేవుడు తొలగిస్తాడు. ఎలాంటి సమస్య అయినా పర్లేదు, దేవుడు తీసేస్తాడు. నీవు మోయలేని భారం ఏదైతే ఉందో అది నా ప్రభు అంటున్నాడు, నా మీద మోపమంటున్నాడు. ఆల్రెడీ మన పాప భారాన్ని కల్వరి సిలువలో యేసుక్రీస్తు ప్రభు వారు మోసాడు కదా, ఆయన వల్లే మనం ఆదుకున్నాం కదా, ఆదరించబడ్డాం కదా. ఇంకా ఏవైనా మిగిలిపోతే అది ఎలాంటి భారమైనా నా యేసయ్య చేతికి అప్పచెప్పితే, అతని మీద మోపితే, నీ గురించి అతడు, నీ గురించి instead of you, instead of your family, you will bear your burden. ఆయన నీ భారాన్ని భరిస్తాడు కనుక దయచేసి నీ భారాన్ని నీవే మోసుకుంటూ, నీ సమస్యను నీ లోపలే పెట్టుకుంటూ, నీ వ్యాధిని గురించి నువ్వు ఆలోచిస్తూ, చాలా సందర్భాలలో నీ జీవితం గురించి నీవు నెగిటివ్గా ఆలోచించుకుంటూ ఓడిపోయే పరిస్థితిలో ఉన్నావు. ఈరోజు ప్రభు నీకు ఇచ్చిన వాగ్దానము, నీ భారము నేను ప్రకటిస్తున్నటువంటి యేసు మీద మోపు. అది ఎంత పెద్ద భారమైనా, ఎంత పెద్ద సమస్య అయినా చిటికలో నా దేవుడు మాయం చేస్తాడు. పొడవైనటువంటి ఎర్ర సముద్రం ఇశ్రాయేలుకి భారంగా మారిపోయింది. కానీ మోషే ప్రార్థన బట్టి ఒక నిమిషములో it was divided two parts, రెండు పార్ట్లుగా విడిపోయింది, రెండు భాగాలుగా అయిపోయింది. సమస్య పోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు ఆశ్చర్యపోయారు. అవును, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు నీకున్న భారాన్ని చిటికల్లో తీసివేయగలడు. నీకున్న అప్పులను, నీకున్న సమస్యలు, నీకున్న వ్యాధిని, నీకున్నటువంటి ఆర్థిక సమస్యలను, అసమాధాన అస అసమాధానాన్ని చిటికలో తొలగించడానికి నమ్మదగిన వాడు. ఈ వాగ్దానాన్ని నమ్ము, వాగ్దానాన్ని పట్టుకో. నీ భారం ప్రభు మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకుని ముందుకు నడిపించునుగాక. Amen, amen. God bless.